మేరకు జూబ్లీహిల్స్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దిగజారుడు వ్యాఖ్యలు చేయడం తన స్థాయికి, ముఖ్యమంత్రి స్థాయికి తగదని భారతీయ జనతా పార్టీ కొల్లాపూర్ శాఖ హెచ్చరిస్తూ ఉంది. ఈరోజు ఒక వర్గం, ఒక మతం ఓట్ల కొరకు కొమ్ముగాస్తూ వాళ్ళ ఓట్లను ఎట్లయినా వేసిపించుకొని గెలవాలన్నటువంటి ఆకాంక్ష తప్ప వేరే ఆలోచన లేదు. రాష్ట్ర అభివృద్ధి కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల గురించి కానీ ఆలోచన లేదు.
నిన్న జరిగిన మీటింగ్లో మొన్న జరిగిన మీటింగ్లో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పాకిస్తాన్ ముడ్డి మీద అంతే జూబ్లీహిల్స్లో వచ్చి పడారని మాటలు మాట్లాడడం తగదని మేము కోరుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారు, నువ్వు ఒక వార్డు నెంబరు కాదు, ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి సిగ్గుండాల. ముస్లిమ్స్ల ఓట్ల కొరకు ఏమైనా మాట్లాడితే చెల్లుతుంది అనుకుంటున్నావు, అట్లా కాదు. నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రివి. ఎన్నోసార్లు హిందువుల గురించి మాట్లాడుతూ, దేశ సైనికుల గురించి ఈ వికారంగా మాట్లాడుతూ వాళ్ళు ముడి మీద అంటే భారతదేశంలో వచ్చి పడినని మాట్లాడతావా? ఒక్కసారి గుర్తించుకో. నువ్వు ఏ మాత్రం కారా ఇదే ఇదే రీతిగా మాట్లాడితే నేను ఎమ్మడి పెట్టి తన్నక తప్పదు. ఖచ్చితంగా బాగా గుర్తించుకో అని రేవంత్ రెడ్డిని హెచ్చరించి మాట్లాడుతున్నాం.